హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? నేను సూపర్ ఉన్నానండి. ఈరోజు మీ ముందుకు అదిరిపోయే నాన్ వెజ్ చికెన్ ఐటెంతో వచ్చానండి. ఐటెం ఏంటో అనుకుంటున్నారా? సండే స్పెషల్ మరియు బ్యాచిలర్స్కి ఇష్టమైన వంటకం మరియు అందరికి ఇష్టమైన చికెన్ కర్రీ. మరి ఈ ఈ వంట స్టార్ట్ చేద్దామా? ముందుగా మనకి ఈ వంటకి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసుకుందాం. హాఫ్ కేజీ చికెన్, ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటో, బిర్యానీ ఐటమ్స్, ఆయిల్, కారం, ఉప్పు, అల్లం, మసాలా, కొత్తిమీర, పుదీనా. మరి వంట మొదలు పెడతామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి దాని మీద కోసంత మందపాటి గిన్నె పెట్టుకొని దాంట్లో సరిపడంత ఆయిల్, తర్వాత బిర్యానీకి సంబంధించిన అన్ని దినుసులు వేసుకొని లైట్గా వేగనీయాలండి. దాని తర్వాత కొన్ని ఆనియన్స్, కొన్ని పచ్చిమిర్చి వేసి అవి కూడా లైటిష్ పింకిష్ కలర్లో వచ్చేంత వరకు వేగనివ్వాలి. లైటిష్ పింకిష్ కలర్లో వచ్చిన తర్వాత చికెన్, హాఫ్ కేజీ చికెన్ కదా, హాఫ్ కేజీ చికెన్ తీసుకొని మన సలసల కాగుతున్న నూనెలో వేసుకోండి. నూనెలో వేసుకొని మంచిగా ఒక్కసారి తిప్పండి. తిప్పిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పేసి, లైట్ ఉప్పేసి కొంచెం అలా తిప్పి మూత పెట్టండి. ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత మూత తీసి చూస్తే నీళ్ళన్నీ పైకి తేలుతూ ఉంటాయి. పైకి తేలుతున్నప్పుడే ఒకసారి తిప్పుకొని మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆగి మనం మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. ఈలోపు మనం ఏం చేద్దామంటే మన దగ్గర టొమాటో, ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ ఉన్నాయి కదండి. ఇవన్నిటిని ఒక మిక్సీ పట్టుకుందాం. ఇదంతా ఒక మిశ్రమంలో రావాలి. అవన్నీ మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఏమేమి అనుకుందాం? అల్లం, ఆనియన్స్ మరియు టొమాటో ఇవన్నీ వేసి మిక్సీ పట్టిన తర్వాత మిక్సీ పట్టిన తర్వాత పక్కన పెట్టు. మళ్ళీ ఒక్కసారి మూత తీసి చూసుకొని అదంతా నీరంతా పైకి వచ్చింది, I mean నీరంతా వెళ్ళిపోయి ఆయిల్ పైకి రావాలండి. ఆయిల్ పైకి వచ్చిన వెంటనే ఇవి మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అందులో వేసుకోవాలి. అదంతా అందులో వేసుకొని ఒకసారి తిప్పుకుంటే, బ్యాచిలర్స్ అబ్బాయిలు మీ దగ్గర మిక్సీ లేదని మాకు తెలుసు, సో మిక్సీ లేదని మాకు తెలుసు, మీరు అంత శ్రమ అవసరం లేదు, మీరు డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు. ఇది నేను అందరికీ యూజ్ అయ్యే విధంగా చెప్తున్నాను. మీరు ఎలా అంటే అలా ఫాలో అవ్వండి. ఏదైనా ఫ్యామిలీస్ అయినా సరే అండి, ఏదైనా బ్యాచిలర్స్ అయినా సరే. మిక్సీ పట్టుకున్న మిశ్రమం అంతా అలా వేసి ఒకసారి తిప్పి మూత పెట్టండి. మంట కొంచెం పెంచుకొని ఉంచుకోండి. అదంతా మంచిగా అల్లో ఫ్రై అయ్యి ఆయిల్ పైకి వచ్చేంత వరకు చికెన్ని అలా నూనెలో వేగనివ్వండి. చికెన్ అంతా అలా నూనెలో వేగుతూ ఉంటే మనకు మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఆ స్మెల్ ఫీల్ అయ్యే లోపే మన వంటకం అప్పుడే కడుపు నిండేస్తూ ఉంటుందండి.
అదంతా మిక్సింగ్ అదంతా అల్లో కలిసిపోయి ఆయిల్ పైకి వచ్చిన వెంటనే మీకు సరిపోయేంత కారం అందులో వేసుకోండి. కారం వేసుకొని మంచిగా ఒకసారి తిప్పి మూత పెట్టండి. మూత పెట్టిన తర్వాత కారం ఎక్కువసేపు మాడకూడదండి. I mean ఎక్కువసేపు మగ్గకూడదు. ఎందుకంటే కారం ఎప్పుడైతే మాడుతుందో అప్పుడు ఏ కూరైనా సరే టేస్ట్ చేంజ్ అయిపోతుంది. కారాన్ని ఎక్కువసేపు మాడనివ్వద్దు. కారం కొంచెం మగ్గిన తర్వాత అందులో ఆయిల్ I mean water పోసుకోండి. వాటర్ పోసుకొని ఒక్కసారి తిప్పి మూత పెట్టేసేయండి. మూత పెట్టిన వెంటనే గ్యాస్ని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత ఉడికిన తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు తుంచుకొని దంచుకొట్టి అందులో వేసేయండి. వేసిన తర్వాత అలాగే కొత్తిమీర, పుదీనా అది కూడా అలా వేసుకొని తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత ఈ పాటికే మీ నోట్లల్లో ఆ నీళ్ళు వస్తూ ఉంటాయి, మాకు అర్థమైపోయిందండి. ఇలాగే హై ఫ్లేమ్లో వాటర్ కొంచెం దిగేదాకా, వాటర్ అంతా ముక్కకు పట్టేంత వరకు చూడండి. తర్వాత ఏం చేస్తారు, మూత పెట్టిన తర్వాత ఒక పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, పది నిమిషాలు అయితేనో హై ఫ్లేమ్లో ఉంచండి. లేదా అవసరం లేదనుకుంటే లో ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాలు, పదిహేను లేదా పద్దెనిమిది నిమిషాలు అలా వదిలేయండి కర్రీని. వదిలేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారు, మీ దగ్గర మసాలా పొడి ఉంటే మసాలా పొడి, ఏదైనా కొంచెం మసాలా ఉంటే కొంచెం వేసుకొని ఒకసారి తిప్పి మూత పెట్టేసేయండి. మూత పెట్టిన తర్వాత దాన్ని ఇంకా మీరు ఒక్క పది పది ఒక్క ఐదు నిమిషాలు వదిలేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మీరు కర్రీని ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టండి. పది పక్కన పెట్టి పది నిమిషాల తర్వాత మీకు ఏదైనా రోటీలో అయినా సరే, అన్నంలో అయినా సరే కొంచెం అలా వేసుకొని కలుపుకొని తినండి. చాలా బాగుంటుందండి టేస్ట్. బ్యాచిలర్స్కైనా సరే, ఫ్యామిలీస్ పర్సన్స్కైనా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మేము ట్రై చేసామండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్స్ పెట్టండి ఎలా ఉందో. ఏదైనా నెక్స్ట్ ఐటమ్ ఉంటే సజెషన్ చేయండి, తప్పకుండా చేస్తాను. For your next videos please comment, subscribe and like. Thank you అండి, thank you. ఏమండోయ్, నేను లాస్ట్లో ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. నేను skin with with skin chicken తీసుకున్నానండి. అది కొంచెం కాలిపిచ్చి తీసుకున్నాను. అలా కాలిపిచ్చి తీసుకున్న చికెన్ చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు కావాలంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి, లేదా నార్మల్ చికెన్తో చేసినా కూడా చాలా బాగుంటుంది. మాకు అలా వద్దనుకుంటే అలా చేయండి, ఇలా వద్దనుకుంటే ఇలా చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ట్రై చేయండి ఒక్కసారి.